ప్రధానమంత్రి మోదీ మే రెండవ తారీఖున ఆయన చేతుల మీదుగా లక్ష కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు వర్చువల్గా చేయబోతా ఉన్నారు. అమరావతిలోనే కాకుండా తొమ్మిది జాతీయ రహదారులను ప్రారంభించబోతున్నారు. వీటితో పాటు కృష్ణా జిల్లా నాగాయలంక సమీపములో ఉన్న గొల్లల మోద, ఆ గ్రామంలో పద్నాలుగు వందల కోట్లతో ఒక క్షిపణి ప్రయోగ కేంద్రము డిఆర్డిఓ రక్షణ శాఖ ఆధ్వర్యంలో నిర్మించబడింది. దాన్ని కూడా ప్రారంభిస్తున్నారు. దాంతోపాటు విశాఖపట్నం మెడలో కంఠములో మరో నగ ధరింపజేస్తున్నారు. ఏంటి ఆ నగ అంటే, అక్కడ ఒక యూనిటీ మాల్ అనే పేరిట చేనేత హస్తకళల ప్రోత్సాహానికి ఒక భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఇది ఒక విశిష్టమైన యూనిటీ మాల్. ఇది ఐదు ఎకరాల స్థలంలో ఋషికొండకు సమీపంలో సముద్రం కనపడేలా సముద్రానికి అభిముఖంగా మధురవాడ ప్రాంతంలో నిర్మాణం జరగబోతా ఉంది. ఐదు ఎకరాలలో ఐదు అంతస్తులు, గ్రౌండ్ ఫ్లోరు పైన నాలుగు అంతస్తులు. దీనికి బడ్జెట్ నూట డెబ్భై రెండు కోట్లు. ఈ నూట డెబ్భై రెండు కోట్లు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు కేటాయించబోతా ఉంది. ఎంత విస్తీర్ణంలో భవన నిర్మాణం చేయబోతున్నారంటే మూడు లక్షల యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో భవన నిర్మాణం జరగబోతా ఉంది. ఈ భవనం కూడా అదొక ప్రత్యేకమైన డిజైన్లో నిర్మాణం జరుగుతూ ఉంది. దీంట్లో ఒక రెండు అంతస్తులకు రెండు అంతస్తుల్లో అరవై రెండు దుకాణాలు నిర్మాణం చేయబోతూ ఉన్నారు. ఆ దుకాణాల్లో చేనేత హస్తకళల అమ్మకాలు జరగబోతూ ఉన్నాయి. అరవై రెండు దుకాణాల్లో ఒక్కొక్క జిల్లాకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకు ఒక దుకాణం, షాపు. షాపు విస్తీర్ణం ఒక వెయ్యి గజాలు ఉంటుంది. ఈ ఇరవై ఆరుతో పాటు మరొక ముప్పై ఆరు దుకాణాలు, షాపులను ఇతర రాష్ట్రాలలో తయారు చేసిన చేనేత హస్తకళలు అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తున్నారు.
ప్రధానమంత్రి మోదీ మన దేశంలో ఉండే ప్రతి జిల్లాకు ఒక్కొక్క జిల్లాలో ఒక్క ఉత్పత్తి గ్లోబల్ ప్రోడక్ట్ అన్నారు. ప్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచే స్థాయికి ఎదగాలి, ప్రతి జిల్లాకంటూ ఒక ఉత్పత్తి ఉండాలి అని చెప్పి ఆయన ఒక సంకల్పం. అదే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇక రెండు అంతస్తుల్లో షాపులు, మూడో అంతస్తు ఎక్కితే సముద్రం, చక్కగా అలలు, సముద్రం, విశాఖపట్నం సముద్రం, అక్కడ ఋషికొండ సమీపంలో అక్కడ ఆ మూడో అంతస్తు ఎక్కితే ఇక అంతకంటే ఆహ్లాదకరమైన వాతావరణం మనం చూడబోం. ఇక నాలుగో అంతస్తు, నాలుగో అంతస్తులో కన్వెన్షన్ హాల్, సమావేశ మందిరం, మినీ థియేటర్లు, ఫుడ్ అండ్ బెవరేజ్ అవుట్లెట్లు, తినుబండారాలు, పిల్లలు పెద్దవాళ్ళు కోరుకున్న ఆహార పదార్థాలు తినటానికి, అలాగే ఫిట్నెస్ సెంటర్లు, జిమ్ములు, స్పాలు, మసాజ్ సెంటర్లు, అట్లాగే కొన్ని బ్యాంకుల యొక్క బ్రాంచులు కూడా అక్కడ ప్రారంభించడానికి వెసులుబాటు కల్పించారు. chandrababu నాయుడు లక్ష్యం ఇది. ఏదో ఏళ్ల తరబడి కడితే ఆయన ఒప్పుకోడు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఆయన ఒక గడువు పెట్టేశాడు. ఇరవై ఇరవై ఆరు మార్చికి నేను వచ్చి ప్రారంభం చేయబోతున్నాను, లేదా ఒక కేంద్ర మంత్రిని కూడా పిలిచి ప్రారంభం చేయబోతున్నాను, లేదు వీలైతే ప్రధానమంత్రి మోదీతోనే ఈ భవనాన్ని మళ్ళీ ప్రారంభం చేయిద్దాం. ఆయన ఆంధ్ర రాష్ట్రానికి రాకపోయినా వర్చువల్గా మీరు పునాదేశారు, శంకుస్థాపన చేశారు, ఇది మీ భవనం, మీ నిధులు అని చెప్పి వారితోనే చేయించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఇరవై ఆరు మార్చికి మూడు లక్షల యాభై వేల అడుగులు నిర్మాణం జరిగి తీరవలసిందే అని హుకుం రాష్ట్ర అధికారులకు జారీ చేశారు. ఈ మే రెండున అమరావతితో పాటు రాష్ట్రంలో నలుమూలల అభివృద్ధి కార్యక్రమాలను ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా ప్రారంభింపజేయటం అనేది ఒక విశేషం. అమరావతి చాలామందికి అపోహలు ఉన్నాయి. అమ్మో మేము పన్నుల రూపాన్ని కట్టిన మా డబ్బంతా తీసుకుపోయి అమరావతిలో పెడుతున్నారా అని అనుమానం ఉంటుంది. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్రబుద్ధితో దుష్ప్రచారం చేస్తున్నారు. మన జిల్లాల అభివృద్ధి కాకుండా మన డబ్బంతా తీసుకెళ్ళి అమరావతిలో పెట్టేస్తున్నారా అని ఎక్కిస్తున్నారు. అది వాస్తవం కాదు.
అమరావతి స్వయం సమృద్ధి కలిగిన, స్వయం ప్రతిపత్తి కలిగిన రాజధాని. ప్రజలు పన్నుల రూపాన కట్టిన ఒక్క రూపాయి కూడా అమరావతిలో వినియోగించరు. ప్రధానమంత్రి మోదీ పెద్ద మనసుతో ప్రపంచ బ్యాంకు నుంచి, ఆసియన్ అభివృద్ధి బ్యాంకు నుంచి, జర్మనీ బ్యాంకు నుంచి ఆయన కేంద్ర ప్రభుత్వం తరపున జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆనాడు జపాన్లో ఏ రకంగా హిరోషిమా నాగసాకిపై బాంబులేసి విధ్వంసానికి గురైతే మళ్ళీ వాళ్ళు ఎట్టా పుంజుకున్నారో, జగన్మోహన్ రెడ్డి పాలన జపాన్లో హిరోషిమా నాగసాకితో మనం పోల్చవచ్చు. విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ వికసింపజేయటానికి, విధ్వంసం నుంచి విక వికాసము వైపు మళ్లించటానికి పెద్ద మనసుతో మోదీ గారు ఇచ్చిన నిధులు. అవే కాక ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుతో పాటు అనేక రకమైన ఆర్థిక సంస్థల నుంచి, స్వదేశీ విదేశీ బ్యాంకుల నుంచి తక్కువ రుణంతో, తక్కువ వడ్డీతో రుణం తెచ్చి మళ్ళీ అమరావతిలో వచ్చిన ఆదాయంతో అప్పులు వడ్డీలు చెల్లించడంతో పాటు ఇరవై ఆరు రాష్ట్రాలకు ఈ సంపదను పంపిణీ చేయాలనే దృఢ నిశ్చయంతో chandrababu నాయుడు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. కనుక ఈ పుకార్లు నమ్మద్దు. అమరావతిలో chandrababu నాయుడు ఆలోచన విధానం లక్ష కోట్ల ప్రభుత్వ పెట్టుబడి పెడితే ప్రైవేటు రంగమును పెట్టుబడులు మూడు లక్షల కోట్లు ఉంటాయి. అంటే మూడేళ్ల కాలంలో నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి అమరావతి పెడితే ప్రపంచంలోనే ఇలాంటి ప్రణాళికాబద్ధంగా నిర్మించిన రాజధాని ఉండదు, ఉండబోదు. నభూతో నభవిష్యత్ విధంగా మీరు న్యూయార్క్ తీసుకున్నా, న్యూజెర్సీ తీసుకున్నా, ప్యారిస్ తీసుకున్నా, లండన్ తీసుకున్నా ఇలాంటి ప్రణాళికాబద్ధంగా నిర్మాణం జరిగిన రాజధాని లేదు. అక్కడ కూడా మనకు హైదరాబాద్ పాత బస్తీలు ఎట్లా ఉన్నాయో, విజయవాడ పాత బస్తీ ఎలా ఉందో, అలాగే విజయవాడ చుట్టుపక్కల ఉండే గ్రామాలు కలవటం వల్ల గ్రామాలు విలీనమైతే చిన్న చిన్న రోడ్లు. అమరావతి ఒక మహానగరం. రాబోయే ఐదు సంవత్సరాల్లో విజయవాడ, గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ గుంటూరు, అమరావతి కలిసి కోటి జనాభాతో అది వికసించబోతా ఉంది. లక్ష కోట్ల ఆదాయాన్ని సంవత్సరంలో సంపాదించాలనే ఆలోచనతో ఆ వచ్చిన సంపాదనని రాష్ట్ర నలుమూలలకు పంపిణీ చేయాలనే దృఢ సంకల్పంతో chandrababu నాయుడు అడుగులు వేస్తున్నాడు. అక్కడ హైదరాబాద్ని అభివృద్ధి చేసింది chandrababu నాయుడే. ఈ రోజున హైదరాబాదు నగరంలో లక్ష కోట్ల ప్రభుత్వ ఆదాయం పన్నుల రూపాన వస్తుందంటే అది chandrababu నాయుడు ప్రణాళిక. హైదరాబాద్ని మించి దేశంలో ఎక్కడా లేని విధంగా మన భారతదేశంలో నంబర్ వన్ రాజధాని, ప్రపంచ దేశాలలో టాప్ ఫైవ్ రాజధానిలో అమరావతి ఉండాలని అది ఆయన chandrababu నాయుడు యొక్క విజన్, దార్శనికుడు. ఇప్పుడు ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు ఈ రాబోయే ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలు జరిగితే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రాబోతుంది. ఒంటరిగా బీజేపీ అధికారంలోకి రాబోతూ ఉంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభలో ఆనాడు అంబేద్కర్ హైదరాబాదులో దక్షిణాదిలో రెండవ దేశ రాజధాని ఉండవలసిన అవసరాన్ని ఆయన ప్రస్తావించారు. ఈ మధ్యకాలంలో ప్రకాష్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ మనమడు అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వచ్చినప్పుడు హైదరాబాదులో మళ్ళీ ఆ విషయాన్ని మా తాత హైదరాబాద్ని రెండవ రాజధాని చేయమన్నాడని ప్రస్తావించాడు. ఇప్పుడు అమ హైదరాబాద్ని తెలంగాణలో బీజేపీ జెండా ఎగరేసి బీసీ ముఖ్యమంత్రి అయినప్పుడు శాసనసభలో తీర్మానం చేసి హైదరాబాదులో రెండవ రాజధాని పెట్టే సూచనలు కనపడుతున్నాయి. అక్కడ ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం ఫార్మాసిటీ అంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దివాళా ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం, అరాచక ప్రభుత్వం, అక్రమ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం, ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగో city, fourth city, fourth city అని ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉంది. ఆ ఏదైతే ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేశారో అక్కడే రెండవ రాజధాని, దేశ రాజధాని వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పుడు అమరావతి ఇరవై ఇరవై తొమ్మిది నాటికి హైదరాబాదును దాటి ముందడుగు వేస్తే అప్పుడు కేంద్రంలో ఉండే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎందుకు హైదరాబాదు, మనం అమరావతిని రెండవ దేశ రాజధానిగా ఎందుకు చేయకూడదు అనే ఆలోచన వారికి వచ్చేలా chandrababu నాయుడు చేస్తున్నారు. ఇప్పుడేమో హైదరాబాద్ రెండవ దేశ రాజధాని అన్నారు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగమే కదా ఇది. ఇక్కడేంటంటే ఇక్కడ ప్రణాళికాబద్ధంగా నిర్మాణము చేయబడిన రాజధాని, రెండవ దేశ రాజధాని అంటే రైతులు చక్కగా మళ్ళీ మేము భూ సమీకరణ ద్వారా మీకు ఇస్తాం, మీకు మళ్ళీ ఇంకొక యాభై వేల ఎకరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు మొదటి దశలో ఇచ్చారు, రెండు రెండవ దశలో నలభై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. రెండు దశలో రైతు రైతులు సంతోషంగా ఆనందంగా ఇస్తున్నారు. ఇంకా రెండవ దేశ రాజధాని అవుతుందంటే ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేవు.